అయితే నేను కొంటానని బంగారం మీకు చెప్పేస్తాను. చెప్పానా మరి? చాలా తక్కువ రేటుకి, ఒక్క 20 రూపాయలతో. అదేంటి అని అంటే, హాయ్ బ్యూటిఫుల్స్, నేను మీ Komali. Welcome to Komali arts and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వైశాఖ శుద్ధ తదియ 30వ తారీఖు అక్షయ తృతీయ. నేనైతే KG బంగారం కొనుక్కుంటున్నాను చాలా తక్కువ రేటుకి. మీకు కావాలంటే నా వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా, సరేనా? అంటే అక్షయ తృతీయ రోజు పూజ మనం ఎలా చేసుకోవాలో సింపుల్గా నీట్గా చెప్తాను, మీరు కూడా అలాగే చేసుకోండి. లక్ష్మీనారాయణ పూజ చేసుకోవాలన్నమాట. మీ ఇంట్లో లక్ష్మీదేవి విగ్రహం ఉంటే చక్కగా తల్లికి పూజ చేసుకోండి. లేదు అని అంటే ఆవు దూడ బొమ్మ ఉంటే దానికి చేసుకోండి. ఆవులోనే సర్వదేవతలు ఉంటారన్నమాట. అందుకనేసి మీకు కలిగిన కాడికి పళ్ళు, కాయలు, పువ్వులు, తీపి నైవేద్యం మాత్రం పెట్టండి తప్పకుండా, సరేనా? తర్వాత అక్షయ తృతీయ అంటే అక్షయం అయ్యేది. అంటే మనం ఒక పుణ్యకార్యం కానీ దైవకార్యం కానీ ఏం చేసినా సరే అది అక్షయం అవుతుంది అన్నమాట. అలా మనం మంచి పని చెయ్యాలి ఆ రోజంతా కూడా. అలా చేసినప్పుడు దాన ధర్మాలు అన్నీ చేయాలన్నమాట. అలా చేసినప్పుడు అది రెట్టింపు అయ్యి మనకి అక్షయం అవుతుంది అన్నమాట. అక్షయ తృతీయ అంటే అది ఏదో బంగారం కొనేసుకోవాలని చెప్పేసి కాదు. అప్పు చేసి అయితే అస్సలు కొనుక్కోకూడదు. మీకు ఉన్నంతలో కొనుక్కుంటానంటే కొనుక్కోండి, దానికైతే తప్పు లేదు. కానీ లేని వాళ్ళు అయ్యో మనం కొనుక్కోలేదు అని బాధపడద్దు, సరేనా? దానికి మించినవి నేను చెప్తాను, అవి కొనుక్కొని మీరు కూడా పూజ చేసేసుకోండి, సరేనా? అయితే ఆ రోజు ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత దేవాలయానికి వెళ్ళి దేవుని దర్శించుకోండి. మీ ఏ దేవాలయమైనా పర్వాలేదు. అక్కడ పండితులకి మాత్రం ఈ ఎండాకాలంలో మనకు మామిడి పళ్ళు సీజన్ అన్నమాట. ఒక 2 మామిడి పళ్ళు, ఒక 11 రూపాయలు దక్షిణ. ఇంకా మీకు కలిగితే పెట్టండి, లేదు అంటే 11 రూపాయలు ఆ పంతులు గారికి ఇచ్చి నమస్కారం చేసుకోండి. అలాంటి పుణ్య కార్యక్రమాలు చేస్తే మనకి అక్షయం అయ్యి మనం ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో, ఆనందంగా ఉంటాం అన్నమాట ఫ్యామిలీలో. తర్వాత ఆ రోజు మీ తల్లిదండ్రులు పితృదేవతలు ఉంటారు కదా, వాళ్ళ పేరున ఎవరికైనా సరే ముసలి వాళ్ళకి దానం చేయండి. దానం చేసినప్పుడు ఎండాకాలం కాబట్టి ఎలాంటివి ఇస్తారంటే దానంకి ముసలి వాళ్ళకి చెప్పులు, గొడుగు, తాటాకు విసనకర్ర అయితే ఇంకా మంచిదన్నమాట. అలా మనకు కలిగిన కాడికి మనం దానం చేసుకోవాలన్నమాట. అయితే మీరు గుడికి వెళ్ళలేకపోయారనుకోండి, బాధపడకండి, ఇంట్లోనే చక్కగా పూజ చేసుకోండి. మీ అపార్ట్మెంట్లో కింద వాచ్మెన్, వాళ్ళ పిల్లలు ఎవరో ఒకరు ఉంటారు కాబట్టి వాళ్ళకన్నది మీరు దాన ధర్మం చేసుకోండి. మీకు తోచిన కాడికి ఏదైనా సరే ఆ రోజు మీరు ఎన్ని మంచి పనులు చేస్తే మనకి అంత అక్షయం అవుతుంది అన్నమాట. ఇది చాలా పెద్ద పండితులే చెప్పారన్నమాట. ఆయన చెప్పినవి మీకు నేను చెప్తున్నాను. ఎందుకంటే ఆయన చెప్పినప్పుడు ఏం చెప్తారంటే, మీకు తెలిసిన వాళ్ళకి చెప్పండి అమ్మా, స్నేహితులకి, బంధువులకి ఎవరికైనా సరే చెప్పొచ్చు. మంచి పని చేసినప్పుడు అది తప్పు లేదని చెప్తారు. ఆ ధైర్యంతోనే నేను మీకు తెలియపరుస్తున్నాను అనమాట, నా యూట్యూబ్ ఫ్యామిలీ కోసం. అయితే నేను కొంటానని బంగారం చెప్పేస్తున్నాను. అదేంటో చాలా తక్కువ రేటుకి, KG 20 రూపాయలు రాళ్ళ ఉప్పు అండి. అది సముద్రం నుంచి పుట్టింది కాబట్టి రాళ్ళ ఉప్పు చాలా పవిత్రమైంది. 20 రూపాయలు ఉప్పు KG తెచ్చుకోండి, అది మాత్రం చాలా ఇంపార్టెంట్. తర్వాత పసుపు తెచ్చుకోండి, ఒక 20 రూపాయలు పసుపు కొమ్ములైనా పసుపు పౌడర్ అయినా సరే లక్ష్మీదేవికి చాలా శుభప్రదమైంది. తర్వాత చెరుకు నుంచి వచ్చిన బెల్లం ఆ తల్లికి, ఆ మహాలక్ష్మికి ప్రీతికరమైంది అన్నమాట. అది తెచ్చుకోండి మీకు తోసినంత. ఆ మూడు వస్తువులు తెచ్చుకొని మీ పూజ మందిరంలో పెట్టుకోండి. అయితే దానికంటూ ఒక టైం ఉంది, నిమిషాలు సెకండ్లు ఏవో చెప్పారు, కానీ నేనైతే మీకు సింపుల్గా చెప్పేస్తాను. ఏంటంటే 7 నుంచి 8 లోపు తెచ్చుకోండి ఆ మూడు వస్తువులు కూడా. తెచ్చుకొని చక్కగా మీ మందిరంలో పెట్టుకొని పూజించుకోండి. అక్షయ తృతీయ అంటే మనం చేసిన మంచి పనులు అక్షయం అవ్వడం అన్నమాట. ఈరోజు మనం ఆ రోజు అనేది మనం 10 రూపాయలు ఖర్చు పెడితే మనకి ఒక 20 రూపాయలు ఆ భగవంతుడు అనేది ఇస్తారన్నమాట. అక్షయ తృతీయ రోజు పూజా విధానం ఇదండి. మీరు కూడా ఇలాగే సింపుల్గా చేసుకుంటారని అనుకుంటున్నాను. నేను చెప్పిన ఈ పూజా విధానం మీకు నచ్చినట్లయితే నన్ను ఆదరిస్తూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ చేసేయండి. Thank you for watching.